నమస్తే friends, welcome to our mega channel. మొన్న కురిసిన భారీ వర్షాలకు ఏపీ తెలంగాణలో చాలా చోట్ల వరదలు ముంచెత్తాయి. ముఖ్యంగా చూసుకుంటే విజయవాడ, ఖమ్మం ప్రజలైతే వరదల్లో చిక్కుకుని సర్వం కోల్పోయారు. అయితే వారందరికీ సాయం చేయడానికి ఇప్పుడు మన తెలుగు హీరోలు ముందుకొచ్చారన్నమాట. తినడానికి తిండి లేక ఇబ్బంది పడుతున్నటువంటి వరద బాధితులకు ఇప్పటికీ హీరోల ఫ్యాన్స్ చాలా సాయం చేస్తున్నారు. ఇక ఇప్పుడు మన హీరోలు కూడా రంగంలోకి దిగారు. అసలు ఏ హీరో ఎంత ఇచ్చిండు, ఎవరు ఎక్కువ ఇచ్చారు అనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీకు ఏ హీరో అయితే ఇష్టమో ఒక్కసారి కామెంట్ చేయండి. ఏ హీరోకు ఎక్కువ కామెంట్స్ వస్తాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా? ఇక ముందుగా మన పవన్ కళ్యాణ్ గురించి చెప్పుకోవాలి. పవర్ స్టార్ ఏపీ తెలంగాణకు కోటి చొప్పున రెండు కోట్లు ఇచ్చిండు. అలానే ఏపీలోని నాలుగు వందల పంచాయతీలకు కలిపి నాలుగు కోట్లు ఇచ్చిండు. అంటే ఒక్కొక్క పంచాయతీకి లక్ష చొప్పున నాలుగు కోట్లు ఇచ్చిండు. అంటే ఇవి నాలుగు కోట్లు, అవి రెండు కోట్లు, మొత్తం ఆరు కోట్లు ఇచ్చిండు అన్నమాట. ఇక మన రెబల్ స్టార్ prabhas కూడా ఒక్కొక్క రాష్ట్రానికి కోటి చొప్పున మొత్తం రెండు కోట్ల సాయం ప్రకటించిండు. ఇక ఆ తర్వాత చెప్పుకోవాల్సింది జూనియర్ ఎన్టీఆర్ గురించి. జూనియర్ ఎన్టీఆర్ ఒక్కొక్క రాష్ట్రానికి యాభై లక్షల చొప్పున రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు ఇచ్చిండు. అలాగే అల్లు అర్జున్ కూడా రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు ఇచ్చిండు. ఇక వీళ్ళిద్దరి తర్వాత మహేష్ బాబు గురించి చెప్పుకోవాలి. మహేష్ బాబు కూడా యాభై లక్షల చొప్పున రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు అయితే ఇచ్చిండన్నమాట. అటు మన మెగా ఫ్యామిలీ కూడా బాగానే విరాళం ఇచ్చింది. మెగాస్టార్ చిరంజీవి ఒక్కో రాష్ట్రానికి యాభై లక్షల చొప్పున కలిపి కోటి రూపాయలు ఇచ్చిండు. అలాగే mega power star Ram Charan కూడా రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు ఇచ్చిండు. అటు బాలకృష్ణ కూడా రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు, నాగార్జున కూడా అక్కినేని ఫ్యామిలీ కలిపి మొత్తం వాళ్ళు కూడా రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు అయితే సాయం చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు కుటుంబం సతీమణి అయినటువంటి నారా భువనేశ్వరి హెరిటేజ్ తరపున రెండు రాష్ట్రాలకు కలిపి రెండు కోట్లు ఇచ్చింది. అలాగే జగన్ విజయవాడ వరద బాధితుల కోసం కోటి రూపాయల సాయం ప్రకటించిండు. అలాగే సాయిధరమ్ తేజ్ పది లక్షల చొప్పున రెండు రాష్ట్రాలు కలిపి ఇరవై లక్షలు, సిద్ధు జొన్నలగడ్డ వచ్చేసి రెండు రాష్ట్రాలకు కలిపి ముప్పై లక్షలు, విశ్వక్సేన్ పది లక్షలు సాయం చేశారు. ఇక వీళ్ళందరిలో ఎక్కువగా సాయం చేసింది మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఏకంగా ఆరు కోట్లు అయితే సాయం చేసిండు. పవన్ కళ్యాణ్తో పాటు మిగతా హీరోలు కూడా సాయం చేశారు. కాకపోతే పవన్ కళ్యాణ్ కొంచెం ఎక్కువ చేశాడు. ఏదేమైనా మన తెలుగు హీరోలు అందరూ ఇలా ముందుకొచ్చి సాయం చేయడం నిజంగా చాలా గ్రేట్ కదా. కాబట్టి మన హీరోలందరి కోసం ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.